నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. సినిమా ఇండస్ట్రీలో హీరోలకు, దర్శకులకు, మ్యూజిక్ డైరెక్టర్లకు మధ్య తరచుగా వివాదాలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు అనుకున్న రీతిలో ఇతరులు పనిచేయకపోవడం గానీ, మిస్కమ్యూనికేషన్ వల్ల గానీ ఎప్పటికప్పుడు వాళ్ళందరి మధ్య మనస్పర్ధలు అయితే వస్తుంటాయి. కానీ సినిమా సక్సెస్ అయిన తర్వాత ఇవన్నీ తుడిచిపెట్టుకుని పోతాయి అంటూ చాలా మంది సినిమా ప్రముఖులు సైతం ఇంతకు ముందు చాలా సందర్భాల్లో ఇలాంటి విషయాల గురించి ప్రస్తావించారు. ఇక ప్రస్తుతం పుష్ప 2 సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ గా వ్యవహరిస్తున్న దేవిశ్రీ ప్రసాద్ తనదైన రీతిలో మ్యూజిక్ ని అందించడమే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకున్నాడు. ఇక ఇప్పటికే ఆయన అందించిన ప్రతి సినిమా మ్యూజిక్ తనదైన రీతిలో గుర్తింపును సంపాదించుకుంటూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక allu arjun కి దేవిశ్రీ ప్రసాద్ కి మధ్య మంచి కాంబినేషన్ అయితే కుదిరింది. ఆయన చేసిన ఆర్యా సినిమా నుంచి పుష్ప 2 సినిమా వరకు చాలా సినిమాలకు మ్యూజిక్ డైరెక్టర్ గా దేవిశ్రీ ప్రసాద్ మంచి మ్యూజిక్ ఇచ్చాడు. ఇక వీళ్ళ కాంబోలో వచ్చిన ప్రతి ఆల్బమ్ కూడా సూపర్ సక్సెస్ అయింది. ఇక ఒకానొక సమయంలో దేవి allu arjun కి సెపరేట్ గా మంచి మ్యూజిక్ ఇస్తాడు, ఇతరులను మాత్రం పెద్దగా పట్టించుకోడు అనేంతలా గుర్తింపును సంపాదించుకున్న ఈ కాంబినేషన్ లో ఇప్పుడు పుష్ప 2 సినిమా వస్తుంది. అయితే ఈ సినిమా విషయంలో దేవిశ్రీ ప్రసాద్ కొంతవరకు అవమానం జరిగిందని చాలా మంది సినీ విమర్శకులు సైతం వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. ఇక రీసెంట్ గా చెన్నైలో జరిగిన ఈ ఈవెంట్ లో స్టేజ్ మీద దేవిశ్రీ ప్రసాద్ తనకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడడం, allu arjun కూడా కామ్ గా కూర్చోవడంతో పుష్ప 2 విషయంలో ఏదో జరిగిందని చాలా మంది అభిమానులు ఒక అనుమానం అయితే కలుగుతోంది. ఇక ఇదిలా ఉంటే allu arjun దేవిశ్రీ ప్రసాద్ కాంబినేషన్ లో ఇక మీదట సినిమాలు రాకపోవచ్చు అని కూడా చాలా మంది వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఎందుకంటే పుష్ప 2 సినిమా విషయంలో దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన మ్యూజిక్ మీద allu arjun అంత సాటిస్ఫై అయితే అవ్వలేదట. దాంతో పుష్ప 2 బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టడానికి తమన్ను తీసుకున్నారు అనే విషయం devisri prasad కొంతవరకు సీరియస్ గా అయితే ఉన్నాడు. ఇక ఈ విషయాన్ని రీసెంట్ గా చెన్నైలో జరిగిన పుష్ప వైల్డ్ ఫైర్ ఈవెంట్ లో స్పష్టం చేశాడు. ఏది ఏమైనా కూడా allu arjun devi sri prasad ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అనే విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు జరుగుతున్నదంతా చూస్తుంటే వీళ్ళ కాంబినేషన్ లో మరొక సినిమా వచ్చే అవకాశం లేదు అంటూ కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. చూడాలి మరి పుష్ప 2 సినిమా సక్సెస్ అయి మళ్ళీ వీళ్ళ కాంబినేషన్ ను కలుపుతుందా, లేదంటే ఇక మీదట వీళ్ళ కాంబోలో సినిమాలు రాకుండా ఎవరికి వారు ఇండివిజువల్ గా ఉండిపోతారా అనేది తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.